అందరికీ హాయ్ అండి. ఈ మార్గశిర మాసంలో లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఒక స్వీట్ recipe తో వస్తున్నాను. అది ఎలా చేసేదాన్ని చూసేద్దామా? Welcome back to Sushanthi vlogs. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక మందమైన ప్యాన్ పెట్టేసి అందులో ఒక కప్పు బియ్యం పిండికి ఒకటిన్నర కప్పు నీరు తీసుకోవాలి. బియ్యం పిండి కొంచెం నైస్గా ఉన్నదంటే ఒకటిన్నర కప్పు తీసుకోండి. బియ్యం పిండి ఏమైనా కొంచెం అంటే బరబరగా ఉన్నదంటే కొంచెం ఒక పావు కప్పు నీరు ఎక్కువ తీసుకోవాలి. అందులో పావు టేబుల్ స్పూన్ ఉప్పు, పంచదార ఒక టేబుల్ స్పూన్, అలాగే బియ్యం పిండి ఒక టేబుల్ స్పూన్ వేసుకుని ఉండలు లేకుండా కలపాలి. కలిపిన తర్వాత హై ఫ్లేమ్లో ఒక పొంగు రావాలండి, ఒక మరుగు మరగాలి. మరిగినంత వరకు హై ఫ్లేమ్లో ఉంచుకోవాలన్నమాట. ఇలా మరుగుతుంది కదా, మరిగేటప్పుడు ఫ్లేమ్ని లోకి చేసుకొని మనం ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నాం కదా, ఆ బియ్యం పిండి వేసుకుని ఫ్లేమ్ లోకి టర్న్ చేసుకోవాలి. ఉండలు లేకుండా కలపాలి. కలిపిన తర్వాత మూత పెట్టి లో ఫ్లేమ్లో ఐదు నిమిషాలు ఉడకడానికి వదిలిన తర్వాత మూత తీసి ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలిపి మళ్ళీ మూత పెట్టి ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. ఇలా లో ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు ఉడికిన తర్వాత మనకి ఆ ముద్ద పచ్చిగుందో ఉడికిందో తెలియదు కదా, డౌట్గా ఉంటుంది. అప్పుడు చేయితో తీసి చూసినామంటే మన చేయికి అంటలేదంటే బాగా ఉడికిందని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు రెస్ట్ వదలాలండి. తర్వాత ఈ స్వీట్ recipe కి లోన పూర్ణం ఉండాలండి, అంటే స్టఫింగ్ ఉండాలి కదా. దానికోసమని ఒక కప్పు కొబ్బరి తురుముకి అరకప్పు బెల్లం పాకం తీస్తున్నాను. బెల్లంలో డస్ట్ ఉంటుంది కదా, సో దానికోసమని ఒక కొంచెం నీరు వేసుకొని కరగబెట్టి వడబెట్టిన తర్వాత మళ్ళీ సేమ్ పాత్రలో వేసుకుంటున్నాను, ఎందుకంటే డస్ట్ ఉంటుంది చాలా. తర్వాత ఇందులో మనం ఒక కప్పు కొబ్బరి తురుము తీసుకున్నాం కదా, ఆ కొబ్బరి తురుము తీసుకుని లో ఫ్లేమ్లో కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ గసగసాలు వేసినామంటే ఆ స్వీట్ recipe చాలా చాలా టేస్టీ ఉంటుంది. అలాగే ఏలక్ పౌడర్ కొంచెం వేసుకుని ఎక్కువ రోస్ట్ చేయకూడదు. ఇలా జ్యూసీ జ్యూసీ ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తే మనం తినేటప్పుడు కూడా జ్యూసీ జ్యూసీ లోన్ ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది ఒక సైడ్ పెట్టేసి ఇప్పుడు మనం పిండి కలిపేసి ఒక ఐదు నిమిషాలు రెస్ట్ వదిలాం కదా, ఒక బౌల్లో ఒక ప్లేట్లో వేసుకొని చల్లటి నీళ్ళలో చేతులు ముంచుకొని ప్రెస్ చేయాలండి. ఎందుకంటే కొంచెం గోరువెచ్చగా ఉంటుంది కదా, చేతులు కాలిపోతుంది కాబట్టి చల్లటి నీళ్ళలో చెయ్యి ముంచుకొని ముంచుకొని ఇలాగ రౌండ్గా ఎక్కడ కూడా ఉండలు లేకుండా చూసుకోవాలి. తర్వాత మనం ఈ మార్గశిర లక్ష్మీ పూజకి పది ఉండలు చేసుకుంటారు. ఇది ఒడిశాలోన మొండా పిట్ట అని దీని పేరు అనమాట. ఈ recipe పేరు మొండా పిట్ట అంటారు. పది మొండా పిట్ట అంటే పది చేసుకోవాలి. ఈ ఉండలు పది చేసుకుని మనం లక్ష్మీదేవికి పూజకి పెట్టాలన్నమాట. సో నేను వీడియో కోసం కదా అని తక్కువ క్వాంటిటీ చేశాను. ఒక్క కప్పుతో బియ్యం పిండి చేస్తే నాకు ఎనిమిది వచ్చింది. మీరు ఒకటిన్నర కప్పు తీ తీసుకున్నారంటే ఒక పది పన్నెండు లాగా వచ్చేస్తుంది. ఇలా చిన్న ముద్ద తీసుకుని ఇలా బౌల్ లాగా గిన్నెలాగా చేసుకుని దాని మధ్యన స్టఫింగ్ పెట్టేసి ఇలా రౌండ్కి రావాలన్నమాట. ఫ్లాట్గా రాకూడదు, రౌండ్గా రావాలి. ఇలాగ ప్రతి ఒక్కటి ఇలా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం దీన్ని స్టీమ్ చేయాలన్నమాట. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఒక గ్లాసుడు నీరు వేసుకుని స్టాండ్ పెట్టుకోవాలి. ఇక్కడ నేను స్టీమ్ కోసమని మనం తురుముకుంటాం క్యారెట్ అవి ఇవి, అందులో పెట్టేస్తున్నాను. స్టీమ్ కోసం ఎలాంటిది మీ దగ్గర ఉంటే ఓకే, లేదంటే ప్లేట్లోనే పెట్టినా అవుతుందండి. అందులో మనం చేసిన మొండ పిట్టలను పెట్టేసి హై ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు ఉడకనివ్వాలి. హై ఫ్లేమ్లో పది నిమిషాలు ఉడికిందంటే మొండపిట్ట రెడీ అయిపోయిందని. కాకపోతే వేడి వేడిగా ఉన్నప్పుడు తీయడానికి వెళ్ళొద్దండి, చేతులకు అంటేస్తుంది. బాగా చల్లగైన తర్వాత ఒక పది నిమిషాలు స్టవ్ ఆఫ్ చేసుకుని పది నిమిషాలు వచ్చే వదిలేస్తే చల్లగా అయిపోతుంది. అప్పుడు తీయడానికి బాగుంటుంది. ఈ మార్గశిర మాసంలో లక్ష్మీవారం పూజలు చేస్తారు ఒడిశాలోన. ప్రతి ఒక్కరు ఈ మొండపిట్ట చేసుకుని దేవుడికి నైవేద్యం పెడతారు. మీరు కూడా లక్ష్మీదేవి పూజ చేసినట్టుంటే ఈ నైవేద్యం చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to Sushanthi vlogs. ఓకేనండి, బాయ్.